Bapulapadu మండలం ఆరుగొలను గ్రామంలో వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ శ్రేణులు భారీగా ఆందోళన చేపట్టాయి. Cluster nine incharge Kommareddy Rajesh, Krishna జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మొవ్వా వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మంది కూటమి శ్రేణులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా cluster nine incharge Kommareddy Rajesh మాట్లాడుతూ, రాజకీయాలలో అసభ్య పదజాలం ఉపయోగించే నాయకులను వెంటనే రాజకీయాల నుంచి బహిష్కరించాలని ఎన్నికల కమిషన్ను డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు మైండ్ గేమ్ రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మాట్లాడే సంస్కారం తెలియకపోతే గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు వద్ద శిక్షణ తీసుకోవాలని సూచించారు. బాపులపాడు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దయాల రాజేశ్వరరావు మాట్లాడుతూ, నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ రాష్ట్ర అభివృద్ధి కోసం రాత్రింబవళ్లు శ్రమిస్తూ దేశ విదేశాలలో పెట్టుబడుల కోసం కృషి చేస్తున్నారని తెలిపారు. ఆ అభివృద్ధిని చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు అసభ్య వ్యాఖ్యలకు దిగుతున్నారని మండిపడ్డారు. గత ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీ మైండ్సెట్లో ఇప్పటికీ మార్పు రాలేదని, మార్పు రాకపోతే ప్రజలు ఆ పార్టీని రాజకీయాల నుంచి శాశ్వతంగా సాగనంపే రోజులు దగ్గర్లోనే ఉన్నాయని హెచ్చరించారు. టీఎన్టీయూసీ నాయకులు జాస్తి భూపతిరావు మాట్లాడుతూ, అసభ్య పదజాలంతో మాట్లాడడం తెలుగుదేశం పార్టీ సంస్కృతి కాడని, గతంలో నారా భువనేశ్వరిపై జరిగిన అవమానమే వైసీపీని పదకొండు సీట్లకు పరిమితం చేసిందని గుర్తు చేశారు. అయినప్పటికీ వైసీపీ నాయకుల్లో మార్పు రాకపోవడం విచారకరమన్నారు. రాష్ట్రాన్ని దేశంలో అగ్రస్థానంలో నిలబెట్టేందుకు చంద్రబాబు నాయుడు, లోకేష్ నిరంతరం కృషి చేస్తున్నారని, కల్తీ నెయ్యి వ్యవహారాన్ని పక్కదారి పట్టించేందుకే వైసీపీ మైండ్ గేమ్ రాజకీయాలు చేస్తున్నదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చిరుమామిళ్ల సూర్యనారాయణ, సీనియర్ రైతు నాయకులు గుండపనేని ఉమామహేశ్వరరావు, మండల ప్రధాన కార్యదర్శి పుట్టా సురేష్, తుమ్మల బ్రహ్మాడి, మాదల శ్రీనివాసరావు, తుమ్మల విష్ణుకుమార్, దన్నే దుర్గారావు, యజరపు రంగారావు, యజరపు శ్రీనివాసరావు, నల్లిపోయిన గోపాలకృష్ణ, కొత్తపల్లి రామకృష్ణ, కాళీ రమేష్, చెన్నుబోయిన బీరయ్య, మొవ్వ వేణుగోపాలరావు, కాటూరి విజయభాస్కర్, కర్రప్రసాద్ పాల్, మేడికొండ సూర్యప్రకాష్, దొప్పలపూడి వెంకటేశ్వరరావు, దన్నే మల్లికార్జునరావు, కాటుమాల పృథ్వీ, కాటుమాల సన్ని, వీనం వినయ్ కుమార్, బేటా శేష్ కుమార్, అన్నే అనిల్, పోతుమర్తి శివరామకృష్ణ, చొక్కాపు సత్య, మద్దాల వెంకటేశ్వరరావు, సాధనబోయిన సురేష్, మోటూరు శేఖర్, సంసోను, మండల అప్పారావు, కుమారస్వామి, యోగేశ్వరరావు, ఖనిజం సాంబశివరావు, కొడాలి చిట్టిబాబు, సాయిల పణీంద్ర, చెలసాని శ్రీనివాసరావు, పొట్లూరు జగన్, రెడ్డి వీరాంజనేయులు, దాసు, లంకా అజయ్, అక్కినేని కృష్ణాజీ, మూల్పూరి వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ హాజరైనటువంటి కార్యక్రమం, నిరసన కార్యక్రమానికి హాజరైనటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అంబటి రాంబాబు అలియాస్ ఆంబోతు రాంబాబు, సంబరాల రాంబాబు, ఈయన ఎప్పుడూ కూడా రాజకీయాన్ని రాజకీయంగా కాకోకుండా ఏ ఎటువంటి చెట్టు కింద నాయకుడిలాగా మాట్లాడుతూ అనేది పరిపాటి అయిపోయింది దీనికి. ఎప్పుడు కూడా ఎలా ఉందంటే, గేదె చేలో మేస్తే దూడ గట్టును మేస్తదా అనే సంధాన నాయకుడు వాళ్ళ వాళ్ళ నాయకుడు ఏదైతే ప్రవర్తన ఉంటుందో ఆ విధంగానే వీళ్ళ నాయకుల ప్రవర్తన కూడా ఉంటుంది. నేను జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకునేది ఏంటంటే, అయ్యా మీరు మీ నాయకులందరికీ మాకు ఏ విధమైనటువంటి శిక్షణా తరగతులు, ఏ విధమైన శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తారో మా పార్టీని చూసైనా మీరు నేర్చుకుని మీ నాయకులకి భాష ఎలా మాట్లాడాలనేది నేర్పించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఇటువంటి అన్ పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడే నాయకులైనా కార్యకర్త ఎవరికైనా సరే భవిష్యత్తులో పోటీ, ప్రజాస్వామ్యంలో పోటీ చేసేటువంటి అర్హత లేకోకుండా చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఎలక్షన్ కమిషన్ కూడా వేడుకుంటున్నాను. అలాగే ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాల్లో ఇక నుంచి ఎవరిని మాట్లాడినా, మా కూటమి నాయకుల్లో ఎవరిని మాట్లాడినా, ఏ ఒక్క కార్యకర్తను మాట్లాడినా భాష అదుపులో లేకపోతే, నోరు అదుపులో లేకపోతే మీకు ఏదైనా తగిన బుద్ధి మా నాయకుల నుంచి, మా కార్యకర్తల నుంచే ఉంటుంది. ఇక నుంచి చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలని చెప్పి ఈ వేదికగా వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. Thank you very much.
మరి ఈ రోజున ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమంలో మరి వచ్చినందుకు అందరికీ, పార్టీ శ్రేణులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ రోజున ఈ కార్యక్రమం అనేది, నిరసన కార్యక్రమం అనేది అంబటి రాంబాబు గారు మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని లంజ డాష్ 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 అని చెప్పి మాట్లాడటంతో ఈ పార్టీ శ్రేణులందరూ కూడా ఊళ్ళంతమంది ఎదురు తిరిగి ఈ రోజున ఈ నిరసన కార్యక్రమంలో మీ దిష్టి బొమ్మలు కానీ అవి కానీ ఈ కానీ తగలబెడుతున్నారంటే మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోవాలి. ఈ రోజున పరిస్థితులు ఒక కార్యకర్త తిరగబడితే మీరు జగ్గు మరి అంబటి రాంబాబు మరి అలాగే అందరూ కూడా మరి కార్యకర్తలు తిరగబడి ఈ రోజున ఈ రకంగా కార్యక్రమాలు చేస్తున్నారు అంటే మీరు ఇక తుడిచిపెట్టుకుపోయినట్లే. మరి అంబటి రాంబాబు గారు, మీకు విచక్షణ రహితంగా నువ్వు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినందుకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో జైలుకి వెళ్ళటమే కాదు, నీకు శిక్ష కూడా పడాలని చెప్పి పార్టీ కార్యకర్తలందరూ కూడా అనుకుంటున్నాం. మరి నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ శిక్ష పడాల్సిందే. మరి ఇంకో కొంతమంది ఉన్నారు. మరి భువనమ్మ గారిని మాట్లాడిన దశలో నిండు శాసనసభలో మౌనం గారిని మాట్లాడితే రాజకీయ విధి లేకోకుండా చేసిన ఈ రోజున కాన్స్టిట్యున్సీ ప్రజలు మరి ఇంకా ఇది రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడిన నీకు కూడా ఇదే రకమైన ట్రీట్మెంట్ జరుగుద్దని ఎక్కడి నుంచి అయినా సరే జగన్ గారు నువ్వు మారిపో, జగ జగన్ గారు నువ్వు మారు, అంబటి రాంబాబు నువ్వు మారు, గుడివాడ అమర్నాథ్ రెడ్డి నువ్వు మారు, మరి మరి కొడాలి నాని నువ్వు మారు, మీరందరూ కూడా మారి సభ్య సమాజంలో మరి అందరూ కూడా కలిసి మంచి రాష్ట్రానికి మీ కళ్ళు ఏమన్నా పోయినాయా?
మీ ప్రాంతంలో జరుగుతున్న వార్తలు విశేషాలు వెంటనే తెలుసుకోవాలంటే VB News Digital యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసి తాజా అప్డేట్స్ పొందండి. VB News Digital.
మరి లోకేష్ బాబు కానీ, మరి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇతర ఇతర దేశాలకు వెళ్ళి ఎన్ని పట్టుబడులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తున్నారో మీ కళ్ళు పోయినాయా? మీరేంటంటే కల్తీ నెయ్యి ఇష్యూ అనేది మీరు డైవర్ట్ చేయటానికి కల్తీ అసలు నెయ్యే నెయ్యే వాడుకోకుండా మీరు లడ్డూలు తయారు చేశారు. ఇరవై కోట్ల లడ్డూలు మీరు ఈ రోజున తయారు చేసి హిందూ మనోభావాల్ని పక్కదాగు పట్టించి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసి దాని నుంచి తట్టుకుంటాకి సుప్రీంకోర్టు ఎప్పుడైతే అసలు నెయ్యే లేదు, కల్తీ నెయ్యి కాదు అసలు నెయ్యే లేదని చెప్పిన ధర్మిల దాన్ని డైవర్ట్ చేయటానికి మిమ్మల్ని పిచ్చ కుక్కలను కొంతమందిని జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద వదిలేడు. మరి దాని దరిమిలా మీరు మీకయ్యో ప్రమోషన్లు వస్తున్నాయి అనుకుంటున్నారు, కానీ మీకు ఎమోషనే గతి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని ఎవరో కూడా యాక్సెప్ట్ చేయని పరిస్థితి. మీ వైసీపీ వాళ్ళనే తరిమి తరిమి కొడతారు. జాగ్రత్త, కబడ్దార్ అంబటి రాంబాబు. అక్కడ ఎవడో మాట్లాడుతున్నాడు, గుడివాడ అమర్నాథ్ రెడ్డి ఆత్మరక్షణ కోసం అంట ఇంట్లోకి పారిపోయాడంట. నోటి దురదెందుకు, ఆడపిల్లలను తిడటం ఎందుకు, ఇంట్లోకి పారిపోవటం ఎందుకు? నువ్వు దమ్ము ధైర్యం ఉండవాడు అయితే నువ్వు జనం ముందుకొచ్చి తప్పు తప్పు జరిగింది అని చెప్పి ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి నువ్వు ఇప్పటికైనా సరే క్షమాభిక్ష పెడతారు. తెలుగుదేశం కేడర్ అంతా కూడా క్షమాభిక్ష పెడతారు నీకు. ఈ రోజున నువ్వు వచ్చి బహిరంగంగా నేను తప్పు చేశాను, డెబ్బై నాలుగేళ్ళు వచ్చిన చంద్రబాబు నాయుడు గారిని నేను తోలనాడాను, తప్పు అయిపోయింది అని ఒప్పుకో. ఈ రోజుకైనా సరే సభ్య సమాజం కూడా హర్షించే విధంగా ఉంటుందని తెలియపరుస్తూ, రాంబాబు గారు మీకే కాదు బూతులు మాట్లాడతాం, మాకు వచ్చు, కానీ మీకు మాకు తేడా ఏముందని మేము ఆలోచిస్తున్నాం. ఏంటి సభ్య సమాజం తలదించుకునే భాష మాట్లాడితే రేపొద్దున మీకు జరిగిన శాస్తి మాకు జరగదా? మీకు ఎలా జరిగిందో మాకు అలాగే జరుగుద్ది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పటికైనా వైసీపీ మోకలు మారండి. జనసేన అంటారు చూడు, గతంలో నక్సలైట్లు వీరోచితంగా పోరాడేవాళ్ళు, వాళ్ళటువంటి వాళ్ళు కూడా ఈ రోజున సమాజం కోసం వచ్చి సభ్య సమాజంలో కలిసిపోయి కలిసి పనిచేస్తున్నారు. అటువంటి వాళ్ళే మారంగా లేనిదే మీరేంటయ్యా? మీకు అసలు నీకు అధికారం ఎప్పుడు వచ్చింది? మా పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేసి పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా చేసి ఉంటే మరి ఆ రోజున నువ్వు రెండే రెండు సార్లు గెలిచావు. అది అది కూడా నీ నీ చరిత్ర ఏంటి? నువ్వు ఎటువంటి వాడు? నువ్వు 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 ఉపయోగించిన భాష మేము ఉపయోగిస్తే సభ్య సభ్య సమాజం క్షమించదు కాబట్టి మేము ఉపయోగించట్లేదు. మేము మీకన్నా ఎక్కువ మాట్లాడగలం, ఇది గమనించండి. మీరు జనంలోకి రండి, తప్పని చెప్పండి. ఇప్పటికైనా సరే పేరు నాని, కొడాలి నాని, మరి వంశీ, అలాగే గుడివాడ అమర్నాథ్ రెడ్డి, మరి అందరూ కూడా మారండి. మారి రాష్ట్ర అభివృద్ధి కాంక్షించండి. రాష్ట్ర అభివృద్ధి కాంక్షించకుండా మీ ఇష్టం వచ్చినట్టు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే తెలుగుదేశం నాయకులు కానీ, జనసేన మీకు జనసేన కానీ, మరి ఎవరో కూడా బీజేపీ కానీ ఎవరో కూడా హర్షించని పరిస్థితి. ఈరోజు మిమ్మల్ని ఒంటరిగాళ్ళగా ఒంటరిగాళ్ళగా చూస్తున్నారు. మరి జోగి రమేష్ జోగి రమేష్ నిన్న అంటున్నావు ఏంటి కొవ్వు, లోకేష్ బాబుకి కొవ్వు ఎక్కిందని. లోకేష్ బాబుకి కొవ్వు ఎక్కలా, రాష్ట్ర అభివృద్ధి కామకుడు లోకేష్ బాబు. అమర్నాథ్ రెడ్డి అమర్నాథ్ రెడ్డి అక్కడ మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడాడు? కోడిగుడ్డు మంత్రి అతనుండగా ఒక్క ఇండస్ట్రీలు తీసుకొచ్చాడా? ఏవి తీసుకురాలా, శూన్యం. ఓకేనా? సో శూన్యం. మరి ఇక ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈ కార్యకర్తలందరూ మీ మీద ఆగ్రహంగా ఉన్నారు కాబట్టి మీరు ఎప్పుడు ఇప్పటికైనా సరే మారి మంచి చేయాల్సిందిగా కోరుతున్నాను.